సామాజిక సాధికార యాత్రను విజయవంతం చేసిన అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుతూ నెల్లూరు జిల్లా రాపూరు వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాపకన్ను మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో యాత్ర విజయవంతం చేసినందుకు రాపూరు మండల ప్రజానీకానికి కృతజ్ఞతలు తెలిపారు. యాత్ర సక్సెస్ కావడానికి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారని వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్పీ మండల అధ్యక్షుడు పాపకన్ను దయాకర్ రెడ్డి, వైస్ ఎంపీపీ పెంచలరెడ్డి, తెగచెర్ల మండల నాయకులు మధుసూదన్ రెడ్డి, నరసింహారెడ్డి, విజయ్ మోహన్ రెడ్డి పాల్గొన్నారు.
నిన్న రాపూర్లో జరిగిన సామాజిక సాధికార యాత్ర రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాపూర్ ప్రజానికము అందరూ వచ్చి ఆశీర్వదించి ఆ సభను విజయవంతం చేసినందుకు రాపూర్ మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాయకులు, ప్రతి నాయకుడు రాపూర్ మండలంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా బాధ్యత తీసుకొని అందరూ కష్టపడి పనిచేసి ఈ సభని విజయవంతం చేసినందుకు నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సభలో జనాలు ఎంతమంది వచ్చారో మీరందరూ చూశారు. కొన్ని ఛానల్స్ TV5, ABN ఏదైతే చూపించిందో అది పూర్తిగా అవాస్తవము. జనాలకు అర్థమైంది. వాళ్ళు చూపించేదంతా కూడా స్టేట్ లెవెల్లో కూడా ఇదే విధంగా చూపిస్తారు. కాబట్టి దాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నా.
ఇలాంటి యాత్రకి జనం ఇంతగా స్పందిస్తారని మేము ఎప్పుడూ చూడలేదు. అలనాడు రాజశేఖర రెడ్డి వస్తున్నాడంటే జనం వచ్చేవాళ్ళు, స్వయంగా వచ్చేవాళ్ళు. నిన్నటి దినాన కాలనీలే కదిలి వచ్చేసినాయి ఈ యాత్రకి. ఆ సందేశాన్ని వినేదానికి అసంఖ్యాకంగా కనీసం మండల లీడర్స్ కూడా ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ జనాన్ని. మేము కూడా చాలా ప్రోగ్రాములు చూస్తున్నాము గతంలో నుంచి కూడా. జనం ఇంత స్వయంగా రావటం ఇదే మొదటిసారి. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఆదరణ నిన్న ఈ బహిరంగ సభలో బ్రహ్మాండంగా కనపడింది. ఆయన గెలుపు నిన్న మొదటగానే గెలిచినట్టుగానే నిన్న వాళ్ళు సంకేతం ఇచ్చినట్టు తెలియ వచ్చింది. మీరందరూ చూశారు, మీడియా మిత్రులందరూ చూశారు ఆ జన సందోహాన్ని. ఎక్కడ చూసినా కానీ రాపూర్ పట్టణంలో విపరీతంగా విచ్చేశారు. స్వయంగా పార్టీ పిలుపు మేరకి స్వయంగా రావటం ఇదే మనం ఈ.